నేడు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుట్టినరోజు. డెబ్బై ఏళ్లు పూర్తి చేసుకుని నేడు డెబ్బై ఒక్క పడిలోకి అడుగు పెడుతున్నారు. కేసీఆర్ జన్మదినం సందర్భంగా బర్త్డే వేడుకలను అత్యంత ఘనంగా పండుగ వాతావరణంలో నిర్వహించేందుకు బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నాయి. ఇక పలువురు ప్రముఖులు కేసీఆర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి సైతం కేసీఆర్కు బర్త్డే విషెస్ చెప్పారు. ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ప్రత్యేకంగా ట్వీట్ చేశారు. గజ్వేల్ నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడటంలో భగవంతుడు వారికి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షిస్తున్నా అని సీఎం రేవంత్ రెడ్డి పేరుతో సీఎంఓ అధికారులు ట్వీట్ చేశారు. దేశ విదేశాల్లోనూ కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆస్ట్రేలియాలోని సిడ్నీ, మెల్బోర్న్, అడిలైడ్, బ్రిస్బేన్ నగరాల్లో బీఆర్ఎస్ ఆస్ట్రేలియా అధ్యక్షుడు కాసర్ల నాగేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కేసీఆర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ యూకే ఆధ్వర్యంలో లండన్లోని జన్మదిన వేడుకలు నిర్వహించి కేక్ కట్ చేశారు. బీఆర్ఎస్ యూఎస్ఏ ఎన్ఆర్ఐ విభాగం ఆధ్వర్యంలో పలువురు అభిమానులు అమెరికాలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. కేసీఆర్ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యవస్థాపకులు మాజీ రాజ్యసభ సభ్యులు జోగినిపల్లి సంతోష్ కుమార్ వృక్షార్చన కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఈ క్రమంలో భాగంగా ఆదివారం పంజాగుట్ట జలగం వెంగళరావు పార్కులో నలభై మంది మాజీ కార్పొరేషన్ చైర్మన్లు పెద్ద ఎత్తున మొక్కలు నాటారు. తెలంగాణ రాష్ట్ర సాధకుడు కేసీఆర్ మానసపుత్రిక అయిన హరితహారం ద్వారా నూతనంగా ఏర్పడిన తెలంగాణను ఆకుపచ్చ తెలంగాణగా మార్చమని తెలిపారు. గత పది ఏళ్లలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిందన్నారు. కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థించారు.